అల్లు అర్జున్ పోకడ జన సైనికులు, మెగా అభిమానులకు చాలా బాధను కలిగించిందని, పవన్ కళ్యాణ్ దేశం కోసం ప్రాణాలు కూడా లెక్క చేయకుండా రాజకీయాల్లోకి వచ్చారని, అలాంటి అతనికి మొన్న ఎలక్షన్లో అల్లు అర్జున్ వ్యతిరేకంగా పనిచేశారని గన్నవరం జనసేన నేత చలమలశెట్టి రమేష్ బాబు విమర్శించారు. పవన్ కళ్యాణ్, చిరంజీవి, నాగబాబులకు క్షమాపణ చెప్పకుంటే పుష్ప టూను అడ్డుకుంటామని హెచ్చరించారు.
అల్లు అర్జున్ అల్లు అర్జున్ గురించి మాట్లాడాల్సిన అవసరం సమయం వచ్చింది. గతంలోనే అల్లు అర్జున్కి మేము అల్టిమేటం జారీ జారీ చేయడం జరిగింది. అల్లు అర్జున్ నీ పోకడ మాకు చాలా జన సైనికులకు కానీ, మెగా ఫ్యామిలీకి కానీ, మెగా అభిమానులకు కానీ చాలా బాధ కలిగించింది. ఎందుకంటే ఎవరో ప్రతిపక్షం వాళ్ళు వేరే పార్టీ నుంచి వాళ్ళు మాట్లాడితే పెద్ద పట్టించుకోం, కానీ నువ్వు మెగా ఫ్యామిలీ అని ఫస్ట్ నుండి మొట్టమొదటి నుండి డే వన్ నుండి ఖచ్చితంగా సినిమా రిలీజ్ టైంకి మేము అడ్డుకుంటూ రిలీజ్ మాత్రం చేయడానికి మాత్రం ప్రయత్నించబాకండి. ఆంధ్ర రాష్ట్రంలో మేము ఇది ఖచ్చితంగా హెచ్చరిక చేస్తున్నాం. చలమలశెట్టి రమేష్ బాబు, గన్నవరం నియోజకవర్గం జనసేన పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.